ఉంది సార్.
తీయించాలి సార్. మనం చూసాం కదా సార్, తీయించాలి.
అవునా,
అవునవును, లాగించాలి.
అది కూడా మాక్సిమం లెవెల్లోనే ఉంది సార్.
అది ఏమాత్రం వన్ ఫీట్ తగ్గితే సార్ ఒకసారి రష్ లాగేస్తుంది.
ఇది లాగేస్తుంది. ఇది బుడమేరు
ఇది ఇది ఫార్టీ ఫైవ్ నుంచి వస్తుంది ఇదంతా.
బుడమేరుది సార్.
ఫార్టీ ఫైవ్ గొల్లపూడి అదంతా
అంటే మన గొల్లపూడి తర్వాత అక్కడ కబే- కబేళ ఏరియా నుంచి వస్తుంది.
కబేళ, కరెక్ట్, ఎగ్జాక్ట్ పంటకాలు ఎగ్జాక్ట్ అక్కడి నుంచి వస్తుంది.
అదే అదే అవుట్లెట్ అక్కడ.
ఆ, సార్
ఉమ్, ఉమ్. మరి మరి చివరికి
గుర్రపు డెక్క అండి ఇవి ఉన్నాయి సార్.
రోజు వాటర్ అక్కడ వరకు వచ్చిందా?
కలిసిపోయింది సార్.
మొత్తం మొన్న
మొత్తం మొన్న కాదు, ఇప్పుడు కూడా మా ఇళ్ళలోకి ఎంత లోతు ఇంట్లో పోయి మళ్ళీ వచ్చింది.
ఎంతలో?
మేము మేము పొద్దున్నే రాగానే వెంటనే లారీ వాటర్ తీసుకొని వచ్చి ఇచ్చాం.
తీసుకొని వచ్చారు సార్.
ఉమ్. నేనే వచ్చింది ఉదయం. తర్వాత మెడికల్ క్యాంప్ వచ్చింది. ఉమ్, జ్వరాలు వస్తున్నాయంటే
ఆ పైన రెండు కలిసిపోయింది సార్. అటు వాటర్ ఇటు ఇక్కడ తగ్గిందనుకో అక్కడ తగ్గిపోతుంది.
అక్కడ కూడా తగ్గిపోద్ది. ఇది ఇదే దీంతో అక్కడ కూడా బ్లాక్ అవుతుంది. ఉమ్.
ఒకటి రెండు రోజులు అంతే, మొత్తం ఫ్రీ అయిపోతుంది.
అది కాలేజ్ దగ్గర.
అక్కడ సైదాపల్లి సంఘ కాలేజీలో ఉంటున్నాం జనం. అటు
మీరు ఏదన్నా క్యాంప్కి వెళ్తామంటే క్యాంప్ అరేంజ్ చేస్తాం.
మేడం బిస్కెట్ ప్యాకెట్లు అన్ని ఇచ్చాం కదా, సైదప్పల సంఘ కాలేజీ అపార్ట్మెంట్ కదా, పాలు ఇస్తున్నాం, అన్ని ఇస్తున్నాం కదా, భోజనం అన్నీ వస్తున్నాయి.
ఫుడ్ భోజనం వేడిగానే ఇస్తున్నాం మేము, భోజనం వేడిగానే ఇస్తున్నాం.
ఆ, వస్తుంది సార్ వేడిగా. అన్న ఆ- అదే
వస్తున్నాయిలేండి, ఇబ్బంది ఏం లేదు. కాకపోతే ఎప్పుడన్నా ఒకసారి కాకపోతే వాటర్ చెబుతున్నా అటు ఇటు కలిసిపోయినాయి.
ఏం లేదు, వేడి వేడిగా వండుతున్నప్పుడు టక్మని వేసేస్తారు కదా, ఆ ప్యాకింగ్ ఒకటి కొద్దిగా కవర్ స్మెల్ వస్తుంది, నీసు వాసన కాదు అది.
అవును. అదే అదే అవును అవును అవును
ఇది వెజ్ కదా ఉండదు, నీసు వాసన ఎలా వస్తుంది?
అవును అవును
కొద్దిగా కవర్ స్మెల్ వస్తుంది అంతే, వేరేదేం కాదు.
ప్యాకింగ్ వల్ల
ఆ, వేడి వేడి ఆవిరి.
పర్లేదు.
అడగండి ఒకళ్ళ అడగండి తిని రేపు సంపాదించుకోవచ్చు మనం.
ఇప్పుడు సార్ గోడలు పడిపోతాయో ఇల్లు పడిపోతాయో అర్థం కావట్లే.
కాదమ్మా ఆగు చెప్తా.
ఆ.
ఇప్పుడు ముందు మేమేం చూడాలి చెప్పు?
కాదు సార్, మొత్తం పడిపోయింది కదా సార్.
నువ్వు బ్రతకడానికి చూడాలనా, నీ
అవునవును
కాదు సార్,
ప్రాణాలు కాపాడాలా,
అవును సార్,
కాపాడాలి.
నీకు వైద్యం చేయాలా?
ఇప్పుడు పిల్ల తెల్లేసుకొని వాసన పెట్టుకోలేక ఈ బావుల కోళ్ళకి
మీడ ఈ చెత్త చెదారం కా వినమ్మా, చెత్త చెదారం తొలగియాలి, మీరు ఆరోగ్యంగా ఉండాలి, ఆ మీకు వైద్యం చేయాలి. ఆ తర్వాత ఏం చేయాలనేది తర్వాత ఆలోచన.
కరెక్టే సార్. మా సైడ్
నష్టం నష్టం జరిగిన వాళ్ళకి ఏమి ఇవ్వాలి, తర్వాత అసలు
మొత్తం పోయింది సార్. ఇప్పుడు గ్యాస్ పోయింది,
సార్
దీనికి బాబు గారు శాశ్వత పరిష్కారం ఏం చేయాలని
పోయింది పోయింది.
సార్ ఇప్పుడు ఏంటంటే సార్ ఏ ఏం-
ఆలోచిస్తున్నారు. మీరు ఇల్లు అయితే వచ్చి వాగు ఒడ్డును కట్టుకున్నారు,
అవును.
వాగట్టు మొత్తం పోయింది.
కానీ వాగును మేము ఆపలేం కదా.
కానీ ఇంతవరకు అదే ఫస్ట్ నుంచి ఉన్నట్టయితే ఇలాగా ఎప్పుడూ వెళ్ళిపోయాను సార్.
ఎక్కడెక్కడ కాళ్ళు సగా పోయింది.
ఇంతవరకు లేదు, ముప్పై సంవత్సరాలు బట్టి సార్.
ఎప్పుడు వెళ్ళరు, నువ్వు
అసలు ఇంతవరకు లేదు మాకు.
అవును,
వెళ్తే ఇంకొక ఆయన వచ్చి కూర్చుంటాడు ఆడ.
ట్రాక్టర్, బీరుగాలు, బట్టలు అన్ని పట్టుకుపోయి ఎల్లం కళ్ళం నీళ్ళు దింగిపోతున్నాయి మాకు.
లేదు లేదు. ఇప్పుడు సార్ ఇప్పుడు కనీసం రెండు మూడు లక్షలు
కరెక్టే బాబు, ఇంతమంది ఇంతమంది వచ్చి మీకోసం పనిచేస్తా ఉన్నారు.
ఎంత కొనుక్కోలేక సావలేక
కరెక్టే సార్.
రాత్రి మీరు మీరు ఖాళీగా ఉన్న ఆ కుర్రాళ్ళు అయితే పాపం నేను నాలుగు రోజుల నుంచి చూస్తున్నా, ఇంత లోతు నీళ్ళల్లో ఈ మురుగు నీళ్ళల్లో మీరు దిగట్లేదు, కానీ వాళ్ళు దిగి పని చేస్తున్నారు మీకోసం.
లేదు లేదు సార్, లేదు లేదు. అవును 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 చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు, కుర్రోళ్ళు అందరూ చేస్తున్నారు.
దిగుతున్నా చేస్తున్నారు సార్, చేస్తున్నా అందరూ చేస్తున్నారు. కానీ ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళు కూడా ఇంట్లో కూర్చోవచ్చు, మరి మీకోసమే కదా వాళ్ళు వచ్చి పని చేస్తుంది.
మా ప్రాబ్లం
సరే సార్.
ఇప్పుడు మీ అందరు మీరు ఫ్రీగానే ఉన్నారు.
ఏమన్నా అంటే ఈ కాళ్ళు బాసి ఈ బాసి పిల్లలు వేసుకొని
అలానే
మీరు కాళ్ళు మా మాకు కూడా కాళ్ళు
వాళ్ళకి
సార్.
బాస్తున్నాయి, అయినా మేము పని చేస్తున్నాం.
ఒక్క సార్ ఒక్క ఇప్పుడు ఏంటంటే ఏదో మట్టి గోడలు దూతరాయి గోడలు ఇవి పెట్టి కట్టుకున్నాం. ఇప్పుడు వారం అయిపోయింది వాటర్ వచ్చేసి.
కరెక్టే
ఏంటంటే తడిచిపోయి నానిపోయి ఎప్పుడు పడిపోతాయో తెలియదు.
చూస్తారు బాబు గారు. బాబు గారు శాశ్వతంగా వీళ్ళందరినీ ఇచ్చేసి ఎక్కడికో తరలించే ఏర్పాట్లు చేస్తారు.
మేమేం చేయాలో అర్థం కావట్లేదు, ఎక్కడికి వెళ్ళాలో అర్థం కావట్లేదు.
చేయండి సార్.
లేకపోతే ఏంటంటే ప్రతిసారి మీరు ఇబ్బంది పడుతుంటారు, మేము ఇబ్బంది పడుతున్నాం.
అసలు అసలు మేము ఇప్పుడు.